కార్తీక మాసంలో దీపారాధనకు, తులసి పూజకు, ఉపవాసాలకు ఎందుకు ఇంత ప్రాధాన్యం? శివుడికి పూజించే ఈ మాసంలో విష్ణుమూర్తికి ఎందుకు పూజిస్తారు? కార్తీక మాసంలో ఉపవాసం ఎలా చేయాలి? అసలు కార్తీక మాసం విశిష్టత ఏంటి అనే విషయాలను ఈ వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. కొత్త వాళ్ళైతే ఛానల్ సబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూసి ఎలా ఉందో కామెంట్ అయితే చేయండి. హాయ్ అండి, welcome to Nagajyothi vlogs. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈ కార్తీక మాసం అందరికీ మంచిగా జరగాలని కోరుకుంటూ వీడియోలోకి వెళదాము. పరమేశ్వరుని అత్యంత భక్తి శ్రద్ధలతో పూజించే మాసం ఈ మాసం. తులసి పూజ, దీపారాధన, ఉపవాసాలు, ఉసిరి దీపం, మూడు వందల అరవై ఐదు ఒత్తులు ఇవన్నీ ఈ మాసంలో ముఖ్యమైనవన్నమాట. శివాయ విష్ణు రూపాయ అంటారు ఈ మాసాన్ని. అంతేకాదు హరిహరుల మాసం అని కూడా అంటారు. కార్తీక మాసంలో వైకుంఠ చతుర్దశి రోజున శ్రీమన్నారాయణుడు వైకుంఠాన్ని వీడి వారణాసికి చేరుకొని కాశీ విశ్వనాథాన్ని అర్చించాడని పురాణాలు చెబుతున్నాయి. ఈ మాసంలో విష్ణుశక్తి, శివశక్తి గొప్పదా అనే మాట పక్కకు పెట్టి ఇరువురిని పూజిస్తారన్నమాట. అందుకే ఈ మాసం చాలా గొప్పది. అందుకే ఈ రెండు శక్తుల గొప్పతనాన్ని వివరించడంలో భాగంగా కార్తీక మాసంలో హరిహర సుతుడైన అయ్యప్పను కూడా పూజించడము దీనికి ఒక ఉదాహరణ. ఈ కార్తీక మాసంలో అయ్యప్ప మాల వేసుకొని అయ్యప్పను కూడా పూజించడం చాలా చాలా ప్రత్యేకత ఈ మాసంలోనే జరుగుతుంది. కార్తీక మాసంలో చాలామంది రోజు ఉపవాసం ఉండి సూర్యాస్తమయం సమయం తర్వాత భోజనం చేస్తారు. కానీ అలా కాకుండా మనకు వీలైనంత వరకు భగవన్ నామస్మరణలో ఉంటూ మితంగా ఆహారాన్ని స్వీకరించవచ్చు. లేదంటే ఏదైనా ద్రవ పదార్థాలు అంటే కొబ్బరి నీళ్ళు, జ్యూసులు, లేదంటే తేనె, నెయ్యి, పాలు, పెరుగు, పంచదారతో కలిపిన పంచామృతాలు, లేకపోతే తులసి నీరు, లేదంటే పండ్లైనా భుజించి ఉండాలన్నమాట. ఇంకా ఒంటిపూట భోజనం చేసేవారు అట్లయినా ఉండొచ్చు. ఎవరిష్టం వారి ప్రకారం ఉంటారండి. ఒకరిలా ఒకరు ఉండాలని రూల్ ఏమీ లేదు. తులసి పూజకు ఎందుకు పూజ అని అంటే తులసి అంటే వెలలేనిది అని అర్థం. తులసి పూర్వనామం వృంద, జలంధరుడు ఇల్లాలు. ఆమె ప్ర పాతివ్రత్యం జరగగానే జలంధరుడు మరణం లేకుండా వరం పొంది ఆ గర్వంతో విర్రవీగాడు. దాంతో హరిహరులిద్దరూ అతన్ని సంహరించే క్రమంలో విష్ణువు జలంధరుని రూపాన్ని ధరించి వృంద దగ్గరికి వెళ్ళడంతో అక్కడ ఆమె కాలు కడుక్కోవడానికి స్వామివారికి నీళ్ళు ఇస్తుంది. అప్పటితో ఆమె వ్రతం భంగం కావడంతో పరమేశ్వరుడు త్రిశూలంతో జలంధరుని అందమొందించాడు. అది తెలిసిన వృంద తన దేహాన్ని యోగాగ్నిలో అర్పించింది. ఈ బూడిద నుండి వచ్చిన మందార, తులసి, మారేడు మొక్కలు ఉద్భవించాయట. ఈ వృత్తాంతము ఈ కార్తీక మాస కథలో జరిగిందని పురాణాలు చెప్పడము. అందుకే ఈ తులసి కోటను మనము కార్తీక మాసంలో ఇంతగా పూజిస్తామన్నమాట. తులసి కళ్యాణాన్ని కూడా నిర్వహిస్తాము. స్కంద పురాణంలో కార్తీక మాసానికి సమానమైన మాసం లేదు, విష్ణుమూర్తికి సమానమైన దేవుడు లేడు, వేదంతో సమానమైన శాస్త్రము లేదు, గంగతో సమానమైన తీర్థము లేదని అర్థం ఉంది. చూసారా, అన్ని పురాణాలలో కార్తీక మాసం గురించి ఎంత గొప్పగా చెప్పారో. ఈ మాసము శివుడికి చాలా ప్రీతికరమైనది అన్నమాట. దీపావళి అయిన తెల్లారి నుండి కార్తీక మాసం అయితే స్టార్ట్ అవుతుంది. ఇదైతే శివుడికి విష్ణుమూర్తికి చాలా చాలా ఇష్టము. ఇక భారతీయ సంస్కృతిలో కార్తీక మాసం వచ్చింది అంటే ఈ నెల రోజులు పండగలే అన్నమాట.
దేశ నలుమూలల వివిధ పూజలలో రుద్రాభిషేకము, రుద్రపూజ, బిల్వాక్షరాల పూజ, అమ్మవారి కుంకుమ పూజలు విశేషంగా జరుగుతాయి. కార్తీక మాసం ప్రారంభమైనప్పటి నుండి సూర్యోదయానికి ముందే నిద్రలేచి చల్లటి నీళ్ళు స్నానం చేసి ఉతికిన బట్టలు ధరించి దీపారాధన చేసుకోవాలండి. ఈ మాసంలో ఉసిరి దీపాలు మూడు వందల అరవై ఐదు వత్తులు ముఖ్యంగా వెలిగిస్తారన్నమాట. ఇంకా ఆడవారైతే నదులలో, కోనేటిలలో దీపాలను వదులుతారు. ఈ దీపాలు ఆకాశంలోని చుక్కల్లాగా ప్రకాశవంతంగా వెలుగుతూ కన్నుల పండుగగా కలుగజేస్తాయన్నమాట. అంతేకాకుండా ఈ మాసంలో స్త్రీలు దీపాన్ని దానంగా ఇస్తారు. అసలు ఈ దీపాలకు అర్థం మనిషిలోని అజ్ఞానాన్ని, చీకటి తొలగించి జ్ఞానం అనే వెలుగును నింపుతాయని అర్థం అన్నమాట. దీపం జ్యోతి పరబ్రహ్మం, దీపం జ్యోతి జనార్దన, దీపో మేహరతు పాపం, సంధ్యా దీపం నమోస్తుతే. దీపం పరబ్రహ్మ స్వరూపం. దీపంలో లక్ష్మీదేవి ఉంటుందని విశ్వాసం. దీపం నుండి వెలువడే తేజస్సులో త్రిమూర్తులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరులు ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. అంధకారం దారిద్రానికి చిహ్నం, కాంతి లక్ష్మీప్రదం. అంతేకాకుండా కాంతితో జ్ఞానాన్ని, పురోభివృద్ధికి చిహ్నం అని పెద్దలు చెప్తూ ఉంటారు. అందుకే నిత్యం ఇంట్లో దీపం వెలిగించి దీపారాధన చేయడం చాలా మంచిది. క్షీరాబ్ద ద్వాదశి, కార్తీక పౌర్ణమి రోజు సాయంత్రం గుడిలో తులసి చెట్టు దగ్గర లేదు రావి చెట్టు, మారేడు చెట్టు, ఉసిరి చెట్టు దగ్గర దీపం వెలిగిస్తే పుణ్యం లభించడమే కాకుండా శివుడు అనుగ్రహం దొరుకుతుందని పురాణాలు చెబుతున్నాయి. ఇక కార్తీక మాసానికి వస్తే ఈ కార్తీక మాసంలో సోమవారానికి చాలా ప్రత్యేకత ఉంది. సోమవారానికి చంద్రుడు అధిపతి. ఈ చంద్రుడి వారమైన ఈ సోమవారం శివునికి ఎంతో ప్రీతికరమైనది. ఈ మాసంలో సూర్యోదయ పూర్వమే బ్రహ్మ ముహూర్తంలో అంటే మూడున్నర ఐదు గంటల మధ్యలో నది స్నానం లేకపోతే స్నాన జపాలు చేసి హరహర మహాదేవ శంభో శంకర అంటూ శివుని స్మృతిస్తూ భక్తి ప్రపంచంలో మునిగిపోతారు. ఈ కార్తీక మాసంలో ఓ కార్తీక దామోదర నీకు వందనములు, నాచే ఆచరింపబడే ఈ కార్తీక వ్రతాన్ని విఘ్నం లేకుండా చెయ్యి అని తర్వాత స్నానం చేయాలి. కార్తీక మాసంలో గంగా, గోదావరి, కావేరి, తుంగభద్ర నదులలో స్నానం చేస్తే చాలా ఉత్తమము. స్నాన అనంతరము కార్తీక పురాణం చదవాలి లేదా వినాలి. ఇలా చేయడం వల్ల చాలా పుణ్యం దక్కుతుంది. సూర్యుడు అస్తమించే కాలంలో శివాలయంలో కానీ విష్ణు ఆలయంలో కానీ దీపారాధన చేయాలి. ఈ కార్తీక సోమవారంలో, కార్తీక పౌర్ణమి, ఏకాదశి నాడు, ఇతర ప్రత్యేక రోజులలో సాయంత్రం సమయంలో శివాలయంలో ఉసిరికాయ పైన వత్తులు వెలిగించి దీపం వెలిగించడం చాలా మంచిది. ఆవు నెయ్యితో దీపం లేదా నువ్వుల నూనెతో కానీ ఇప్ప నూనెతో కానీ లేదా కనీసం ఆముదం నూనెతోనైనా దీపాలు వెలిగించడం చాలా మంచిది. కార్తీక మాసంలో సోమవారానికి, పౌర్ణమికి, ఏకాదశులు అప్పుడప్పుడు దీపదానం చేస్తే చాలా మంచిదని శాస్త్రాలు చెబుతున్నాయి. కార్తీక మాసంలో ముప్పై రోజుల్లో దీపం పెట్టలేని వారు శుద్ధ ద్వాదశి, చతుర్దశి, పౌర్ణమి దినాల్లో తప్పక దీపం పెట్టడం వల్ల సంవత్సరం మొత్తం దీపం పెట్టినట్టు అన్నమాట. ఈ కార్తీక మాసంలో దీపాలను వెలిగించడం, దీపదానం చేయడం వల్ల సకల జీవరాశులే కాకుండా రాళ్ళు, రప్పలు, వృక్షాలు వంటివి కూడా ముక్తి పొందుతాయని పురాణ కథనం. కార్తీక మాసంలో ముప్పై రోజుల పాటు ప్రతిరోజు ఒక్కో అధ్యాయం చొప్పున కార్తీక పురాణాన్ని చదివినా, విన్నా, రాసినా చాలా పుణ్యం దక్కుతుందని పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు. నదీ స్నానాలు చేసి శివారాధన చేయడం, దీపారాధన చేసి దీపదానం చేయడం, ఉపవాసాలు దానం చేయడం లాంటివి ఈ మాసంలోని విశిష్టమైన పనులు అన్నమాట.
కార్తీక మాసంలో ఎవరైతే ఈ పనులు చేస్తారో వాళ్ళు పాపాలు తొలగిపోయి పుణ్యం దక్కుతుందని పురాణాలు కాకుండా పెద్దవాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. కార్తీక మాసంలో ఎవరైతే పవిత్ర స్నానం ఆచరించి దీపాలు వెలిగించి శివకేశవులను భక్తి శ్రద్ధలతో ఆచరించి కార్తీక పురాణం చదువుతారో వాళ్ళు చేసిన పాపాలు తొలగిపోయి పుణ్యం జ్ఞానం సిద్ధిస్తుంది, దైవ సాధనకు మార్గం సిద్ధిస్తుందని విశ్వాసం. అందుకే మాసంలోకెల్లా మాసం కార్తీక మాసం గొప్పది. ముఖ్యంగా కార్తీక సోమవారాలు ఉపవాసం ఆచరించడం విశిష్టం. ఉపవాసం అంటే కేవలం ఆహారం తీసుకుపోవడమే కాదు, మనసుని కోరికలను పక్కన పెట్టి భగవంతునిపై ధ్యాస లగ్నం చేయడం అన్నమాట. ఉపవాసం ఆచరించిన వేళలో భగవన్ ఆరాధనలో గడిపిన వారికి మాత్రమే ఉపవాస ఫలితం సిద్ధిస్తుందని పెద్దవారు చెప్తూ ఉంటారు. అలానే చేస్తే మీ ఆరాధనకు పుణ్యప్రదమైన జ్ఞానము ప్రసాదిస్తుంది, మోక్షము దక్కుతుంది. కార్తీక మాసంలో ఏకాదశి నాడు ఉపవాసం ఆచరించడం కూడా చాలా శుభప్రదం. ఈ పవిత్రమైన కార్తీక మాసంలో ఎవరైతే శక్తి మేర నవధాన్యాలు, ఆహారము, దీపదానము, ఉసిరిదానము, వస్త్రదానము, గోదానము, కన్యాదానము వంటివి చేస్తారో వారికి కోటి రెట్ల పుణ్య ఫలితం దక్కుతుందని మన పురాణాలు చెబుతున్నాయి. మన సనాతన ధర్మంలో పాటించాల్సిన ముఖ్య అంశాలు స్నానం, జపం, దానం, తర్పణం వంటి ముఖ్యమైనవన్నమాట. కాబట్టి అత్యంత పుణ్యమాసంలో కార్తీక మాసంలో మనం స్నానం, జపం, దానాలు, దర్పణాలు చేయడం వల్ల పుణ్యం దక్కుతుందని పెద్దలు చెప్తున్నారు. ఇక ఈ కార్తీక మాసంలో మనము జపించాల్సిన మంత్రం ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ అంటూ ఈ కార్తీక మాసాన్ని మొత్తం మనము ఈ రెండు నామస్మరణలతో జపిస్తూ ఉండాలన్నమాట. ఇప్పటి వరకు నాకు తెలిసిన కార్తీక మాసంలో మనం ఏం చేయాలి, ఏం చేయొద్దు అనే విషయాలు అయితే కొన్ని చెప్పానండి. కానీ అది మీకు నచ్చినట్టు మీరు ఉండండి. ఎందుకంటే పెద్దవాళ్ళు చెప్పారు, పురాణాలలో ఏదో జరిగింది అని మన కెపాసిటీకి మించి, మన శక్తిని మించి మనం చేయడం చాలా కష్టమైన పని. అలా చేస్తూ వెళ్తే మనకు తిప్పలు తప్పవు. అందుకని మనకు తెలిసి మన కెపాసిటీ ఎంత ఉంది, మన స్టామినా ఎంత అని చెప్పేసి మనం పూజలు చేసుకోవడం చాలా మంచిదని నేనైతే అనుకుంటున్నాను. మరి మీరేమనుకుంటున్నారో కామెంట్ అయితే చేయండి. ఓం నమ శివాయ. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you for watching. Bye.